Pankajakshulaara Pratinitya మన నోముకు చేయనించు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మ పంకజాక్షులారా. పాలకడలి నిదురించే పరమాత్ముని సేవించగా పాలకడలి నిదురించే పరమాత్ముని సేవించగా తెల తెలవారక ముందే తెలివిగా మేల్కొని రండి. తెల తెలవారక ముందే తెలివిగా మేల్కొని రండి. పంకజాక్షులారా ప్రతినిత్యం మన నోముకు చేయనించు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మ పంకజాక్షులారా. విరుల మాలలను వీడి ఇరుల కాటుకల కడిగి కాని పనులను మాని కళ్ళు తెరచిరారండి. విరుల మాలలను వీడి ఇరుల కాటుకల కడిగి కాని పనులను మాని కళ్ళు తెరచిరారండి. దాన ధర్మముల నెల్ల జ్ఞానముతో గావించి దాన ధర్మముల నెల్ల జ్ఞానముతో గావించి విధిగానిక విభుని జేర కదలి కదలి రారండి. విధిగానిక విభుని జేర కదలి కదలి రారండి. పంకజాక్షులారా ప్రతినిత్యం మన నోముకు చేయనించు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మ పంకజాక్షులారా.